నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. అదానీ కంపెనీకి భారీగా తగ్గిన లాభం, ఏకంగా 28% డౌన్. స్టాక్ సంగతేంటి? దిగ్గజ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీకి చెందిన అదానీ ఎనర్జీ సొల్యూషన్స్ కంపెనీ ప్రస్తుత ఆర్థిక సంవత్సరం Q2 ఫలితాల్ని ప్రకటించింది. నికర లాభం అంతకు ముందటితో పోలిస్తే 28% తగ్గింది. స్టాక్ మాత్రం ఫ్లాట్గా ముగిసింది. దేశంలోని ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీకి చెందిన ఈ కంపెనీ తాజాగా Q2 ఫలితాలను ప్రకటించింది. ఏకీకృత ప్రాతిపదికన కంపెనీ నికర లాభం 557 కోట్లుగా నమోదైంది. గతేడాది ఇదే త్రైమాసికంలో లాభం 773 కోట్లు ఉండగా ఈసారి తగ్గుముఖం పట్టడం గమనార్హం. లాభం తగ్గడానికి కారణం గురించి కంపెనీ వివరించింది. గత సంవత్సరం వాయిదా వేసిన పన్ను కింద వన్ టైం అడ్జస్ట్మెంట్గా 314 కోట్లు చెల్లించడం వల్లే లాభం తగ్గిందని వెల్లడించింది. అయితే ఆదాయంలో మాత్రం స్వల్ప వృద్ధి కనిపించింది. ఈ త్రైమాసికంలో కంపెనీ కార్యకలాపాల ఆదాయం 6.4% పెరిగి 6,767 కోట్లకు చేరింది. గతేడాది ఇదే కాలంలో ఆదాయం 6,360 కోట్లు మాత్రమే. ఇక మొత్తం వ్యయాలు 5,687 కోట్లుగా నమోదయ్యింది. మొత్తం మొదటి అర్ధభాగాన్ని తీసుకుంటే గనక కంపెనీ ఆదాయం 16.4% పెరిగి వృద్ధి చెందింది. ఈ ఏడాది తొలి 6 నెలల్లో ఆదాయం కనుక చూసుకుంటే 13,793 కోట్లకు చేరినట్లు అదానీ ఎనర్జీ సొల్యూషన్స్ ప్రకటించింది. అయితే ఫలితాలు ఇన్వెస్టర్లను అంతగా ఆకట్టుకోలేదు. లాభాలు తగ్గిన ప్రభావం మార్కెట్లో స్పష్టంగా కనిపించింది. ఇవాల్టి సెషన్లో అదానీ ఎనర్జీ సొల్యూషన్స్ షేర్ ఫ్లాట్గా ముగిసింది. గత రోజు 944 రూపాయల వద్ద ముగిసిన స్టాక్ ఈ రోజు ట్రేడింగ్ సమయంలో 951 రూపాయల వరకు ఎగబాకినా చివరికి 945 వద్ద స్థిరపడింది. ఈ స్టాక్ 52 వారాల గరిష్ట స్థాయి 1090 రూపాయలు కాగా కనిష్ట స్థాయి 588 రూపాయల వద్ద ఉంది. ప్రస్తుత మార్కెట్ విలువ 1.14 లక్షల కోట్లుగా నమోదైంది. నెల రోజుల వ్యవధిలో ఈ స్టాక్ దాదాపు 8% పుంజుకుంది. అయితే సంవత్సరం మొత్తం చూస్తే పెద్దగా రాణించలేకపోయింది. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు దాదాపు 17% పెరిగినా మార్కెట్ అంచనాలను అందుకోలేకపోయింది. హిండెన్బర్గ్ రీసెర్చ్ సంస్థ విడుదల చేసిన రిపోర్టు తర్వాత Adani Group స్టాక్స్లో ఒక దశలో గందరగోళం నెలకొంది. అప్పటి నుంచి కొంత కోలుకున్నా మళ్లీ ఫలితాల ప్రభావంతో ఇన్వెస్టర్ల విశ్వాసం కాస్త తగ్గినట్లు తెలుస్తోంది. మొత్తం మీద ఆదాయ వృద్ధి ఉన్నప్పటికీ లాభాల్లో తగ్గుదల అదానీ గ్రూప్కు మరో ఆర్థిక సవాలుగా మారింది. రాబోయే త్రైమాసికంలో కంపెనీ మళ్లీ దూకుడు చూపుతుందా లేక ఇన్వెస్టర్ల నమ్మకం తిరిగి పొందుతుందా అనేది ఇప్పుడు మార్కెట్ వర్గాలు ఆసక్తిగా గమనిస్తున్నాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.